ఈ 2025 మార్చి 14వ తేదీ శుక్రవారం రోజు ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి మనము హోలీ పండుగ చేసుకుంటాము. ఈ రోజున లక్ష్మీదేవి జన్మించినట్లుగా మనకు పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. పూజ్య గురువులు చాగంటి కోటేశ్వరరావు గారు లక్ష్మీ అమ్మవారి జయంతి సందర్భంగా పలు ప్రవచనాలలో ఫాల్గుణ పౌర్ణమి రోజున లక్ష్మీ జయంతి అని చెప్పడం జరిగింది. ఈ రోజున ప్రతి ఒక్కరూ లక్ష్మీ అనుగ్రహం కొరకు శ్రీ సూక్తంతో అభిషేకము, కనకధారా స్తోత్రము, లక్ష్మీ అష్టోత్తరము ఈ విధంగా చేయగలిగినటువంటి వారు చక్కగా చేసుకోండి. అమ్మవారికి ఇష్టమైనటువంటి సుగంధము వెదజల్లేటువంటి పుష్పాలతో అర్చన చేసుకోండి. పాయసము మొదలైనటువంటి నైవేద్యాలు సమర్పించండి. ఇక అందరూ ఖచ్చితంగా చేయాల్సినటువంటి ఒక మంచి సూచన మీకు తెలియజేస్తున్నాను. 1000 పున్నములు చూసినటువంటి ఒక బ్రాహ్మణ ముత్తైదువ ఎవరైనా మీకు దొరికితే కనుక ఆమె వయసు 83 సంవత్సరాలు నిండి ఉండాలి. అలా.